ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కార్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది దేని గురించి ఏంటి మాట్లాడేది అనేది. అదే అండి రుణమాఫీ గురించి. సో వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే రైతులకు రేవంత్ సర్కార్ తీపి కబురు అందించింది. 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు రుణమాఫీ కోసం సుమారు 7 లక్షల మంది రైతులకు 6,191 కోట్ల రూపాయల నిధులను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. కాగా మొదటి విడతలో 10.83 లక్షల కుటుంబాలకు చెందిన 11.34 లక్షల ఖాతాలలో జమ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అయితే మొదటి దశ రుణమాఫీపై 1.20 లక్షల ఫిర్యాదులు అందినట్లు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు తెలిపారు. ఆధార్, బ్యాంక్ ఖాతాలో ఒకే విధంగా పేరు లేకపోవడం, 0 నుంచి స్టార్ అయ్యే బ్యాంక్ అకౌంట్లకు రుణమాఫీ కాలేదన్నారు. ఆర్బీఐ వివరాల ప్రకారం ఈ టెక్నికల్ సమస్యలను పరిష్కరించడానికి కొంత సమయం పడుతుంది. వాటిని సరిచేసి ఆర్బీఐ నుంచి నిధులు వెనక్కి రాగానే తిరిగి ఆయా రైతుల అకౌంట్లోకి జమ చేస్తామని స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, thanks for watching.